నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే కిషోర్.
శ్రీనివాస్ గారు, ప్రస్తుతం అందరి చూపు, అందరి ఆలోచన, అందరి విశ్లేషణ బడ్జెట్ చుట్టూనే తిరుగుతోంది. సో కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి నిధుల వరద పారిందని చెప్పేసి chandrababu నాయుడు పెద్ద నిధి నిక్షేపాల్లాగా బడ్జెట్లో మెజారిటీ వాటా దక్కించుకుపోయాడని చెప్పేసి ఒక పక్క ఉత్తరాది వాళ్ళు గోల పెడుతున్న పరిస్థితి. ఇస్తానని ఇవ్వలేదు, నర్మగర్భమైనటువంటి వ్యాఖ్యలు చేశారు, దానికి సమయం ఇంత ఈ టైంలోగా ఇస్తామని చెప్పేసి కొన్నిటికి అసలు స్పెషల్గా చెప్పలేదు, ఇస్తాం చేస్తాం అనేటటువంటి మాట మాత్రం ఉపయోగించారని చెప్పేసి తాజాగా మన వాళ్ళే ఒక గోల. సో ఈ రెండు అంశాలను ఎలా చూడాలి? ఏది నిజం, ఏది అబద్ధం?
అంటే పోలిక ఏది, మనం జనరల్గానే ఏదైనా సిద్ధాంతం ఏంటంటే కంపేర్ చేయటమే. గత 5 ఏళ్లలో కేంద్రం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఎంత రాబట్టాడు, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, బీజేపీ, జనసేన తొలి బడ్జెట్లోనే ఎంత తెచ్చింది కంపేర్ చేసుకోవటమే. 5 ఏళ్లలో వాళ్ళు తెచ్చింది ఎంత, మొదటి బడ్జెట్లో వీళ్ళు తెచ్చింది ఎంత అంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ నెత్తి మీద పాలు పోసి. ఇప్పుడు ఇవాళ ఏంటి, బెడ్ రిడెన్ పేషెంట్, ఐసీయూలో ఉంది ఆంధ్రప్రదేశ్. ఇలాంటి పరిస్థితుల్లో సఫిషియంట్ ఆక్సిజన్ ఈ సంవత్సరానికి ఇచ్చినట్టే, ఏది బతికే అవకాశం ఆంధ్రప్రదేశ్కి కల్పించారు. ఒక శుభ సూచకంగా చూడాలి. ఏది అమరావతికి 15,000 కోట్లు ప్రత్యేక ఆర్థిక సాయం ఇస్తాననడం,
కానీ పోలవరం విషయంలో క్లారిటీ లేదని కదా గొడవ అంతా.
పోలవరం సత్వర పూర్తికి సంపూర్ణ సహకారం, ఓన్లీ సింగిల్ సెంటెన్స్.
అదే ఆ సింగిల్ సెంటెన్స్లోనే మనకి ఏ అర్థం తీసుకోవాలనేది తెలియట్లేదు కదా.
సత్వర పూర్తి అంటే శరవేగంగా పూర్తి చేస్తాం. ఒకటే మాట nirmala sitharaman అంది.
ఇప్పుడు అమరావతికి 15,000 కోట్లు అన్నట్టు దానికి కూడా 5,000, 10,000, 15,000 ఎంతో కొంత బడ్జెట్లో పెడితే కొంత శాంతించేవాళ్ళు కదా అనేది.
అంటే ఇంకా పూర్తి బడ్జెట్ రాలేదు. ఆ పుస్తకం పూర్తి బడ్జెట్లో నీకు మొత్తం అలొకేషన్ ఉంటుంది. ఏది ప్రాజెక్ట్ వైడ్గా అలొకేషన్ కూడా జాతీయ ప్రాజెక్టులకి ఏ ప్రాజెక్ట్ ఎంత కూడా వస్తుందన్నమాట. ఇది కేవలం ఎఫ్ఎం స్పీచ్ పాయింట్స్, ఆర్థిక మంత్రి స్పీచే మన దగ్గర ఉన్న నేపథ్యంలో ఫుల్ బడ్జెట్ ఇప్పుడు వస్తుంది. వచ్చిన తర్వాత మనం మాట్లాడుకోవాలి. అయినా ఒకే ఒక సెంటెన్స్, ఏది సత్వర పూర్తికి సంపూర్ణ సహకారం అంటే 100% మేము ఇస్తామని కదా సంపూర్ణ సహకారం అంటే. ఇప్పుడు మనకు కావాల్సిందేంటి, 12,750 కోట్లు అడిగాడు ఎవరు, నిన్న నిమ్మల రామానాయుడు ఢిల్లీ పర్యటన చేశాడు, ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి వెళ్ళి రిక్విజిషన్ అక్కడ కేంద్ర మంత్రికి ఇచ్చిన పరిస్థితి. అందులో ఎంత ఇచ్చారు ఏంటనేది మనకు తెలుస్తుంది అన్నమాట. కానీ భరోసా ఏది, పోలవరం బాధ్యత మాదే అని వాళ్ళు తేల్చి చెప్పేసిన దీంట్లో. నెక్స్ట్ ఇవాళ అమరావతికి కావాల్సింది ఇదే. ఏదైతే ఎన్నికల ప్రచారంలో నరేంద్ర మోడీ, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ కేంద్ర మంత్రులు వాగ్దానం చేశారో దాన్ని నిలబెట్టుకున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీడియా ఇప్పుడు ఏమైనా ధ్వజమెత్తుతోంది, ఈ 15,000 కోట్లు ఇది ఏదో కేంద్ర ఏజెన్సీల ద్వారా అప్పు మాత్రమే, ఇది గ్రాంట్ కాదని వాళ్ళు బిగిన్ చేశారు. అప్పు గ్రాంటు అనేది మనకు తర్వాత తెలుస్తుంది. అసలు ఇది తేలేకపోయారు కదా. 5 ఏళ్లలో మీ నిష్క్రియాపరత్వం ఏంటి? 22 మంది ఎంపీలు మీకు ఇచ్చారు, 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. దాంతో మీరు సాధించలేనిది ఇవాళ కేవలం 21 మంది ఎంపీలతో ఏది కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన, ఏపీ ఎంపీలు సాధించారు. మీకు తెలుసు, నిన్నగాక మొన్న సీఎం పార్లమెంటరీ పార్టీ భేటీ పెట్టారు. ఎంపీలందరితో కూర్చుని ముఖ్యమంత్రి chandrababu ఏమని చెప్పారు, ప్రకాశమును కూడా మీరు చేర్చాలి అన్నాడు. Just 3 days back CM Chandrababu ఏమన్నారంటే, వెనుకబడిన జిల్లాల జాబితాలో ప్రకాశంను కూడా చేర్చాలి అన్న మాట నీకు ఈరోజు బడ్జెట్లో వచ్చేసింది. ఏది ఉత్తరాంధ్ర 3 జిల్లాలు, రాయలసీమ 4 జిల్లాలతో పాటు ప్రకాశం జిల్లాకు కూడా ప్రత్యేక ఆర్థిక సాయం ఈ బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ కింద ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామన్న దీంట్లో ఇవాళ ప్రకాశం నెత్తి మీద పాలు పోసినట్లే. ఎందుకంటే ప్రకాశం జిల్లా అటు రాయలసీమకి నోచుకోలేదు, ఇటు ఉత్తరాంధ్రకి నోచుకోలేదు. ఈ 7 జిల్లాల కన్నా అది వెనకబడిన జిల్లా. ఇలాంటి పరిస్థితుల్లో మనకి ఈ బడ్జెట్ని ప్రతి తెలుగువాడు ఆహ్వానించాల్సిందే, అభినందించాల్సిందే. ఎందుకంటే ఇది మనకి ఇవాళ ఏంటి, ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇంత భరోసా కేంద్రం ఇచ్చిందంటే కోర్స్ బీజేపీని దేశవ్యాప్తంగా దుమ్మెత్తిపోస్తున్నారు. ఏమని తిట్టేవాడెటు తిడుతూనే ఉంటాడు. బీజేపీని ఏమంటున్నారు, బీహార్కు దోచిపెట్టారు, ఆంధ్రప్రదేశ్కు దోచిపెట్టారు, ఈ రెండిటి మీదే మీరు నిలబడి ఉన్నారు కాబట్టి ఈ రెండు ఊతకర్రలని బలోపేతం చేసుకుంటున్నారని విమర్శ వాళ్ళు ఎవరు బీజేపీ ఎదుర్కొంటారు. ఏదైనా దెబ్బతిన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, అవసరమైన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఈశాన్య రాష్ట్రాల కన్నా కూడా దిగువకు పతనమైంది. మనం చూసాం, ఏది ఆ నాగాల్యాండ్, ఆ మిజోరం, మణిపూర్ వాటికన్నా కూడా, ఏది ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రాల కన్నా కూడా హోదా ఏమో మనకివ్వమంటున్నారు. ఏది అక్కడ ఉన్న ఆ బైనామ్స్, ఆ నామ్స్ ప్రకారం దీనికి లేదు. హోదా ఇవ్వాలంటే హిల్ రీజియన్ అయి ఉండాలి, ఇంకేదేదో సరిహద్దు దేశాలతో బోర్డర్ కలిగి ఉండాలి, వాళ్ళు ఏదో పెట్టుకున్న దీంట్లో నిన్న బీహార్ వాళ్ళకు కూడా అదే సమాధానం ఇచ్చారు. ఏది హోదా ఇవ్వలేము అని చెప్పి కేంద్రం మరో ఆన్సర్.
అవును.
ఇలాంటి పరిస్థితుల్లో మీరు కోడిగుడ్డు మీద ఈకలు పీక్కూడదు. ఏది గతం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. బీజేపీ ఇది ఎన్నో బడ్జెట్, 11వ బడ్జెట్.
గత 10 బడ్జెట్లలో ఏది మోడీ 1.0లో, మోడీ 2.0లో జరగని న్యాయం మనకి మోడీ 3.0లో ఫస్ట్ బడ్జెట్లోనే జరిగింది కదా.
అవును.
దాన్ని ఆహ్వానించాలా, దాన్ని అందరూ కూడా అభినందించాలి. కానీ ఈ ఎఫర్టు, ఈ సక్సెస్ క్రెడిట్ ముఖ్యమంత్రి chandrababu కు దక్కుతుంది. ఎందుకని ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఢిల్లీ వెళ్ళి కూర్చున్నాడు, తనకు కావలసిన అడిగాడు. దానికి కూడా ఏమని బ్లేమ్ చేస్తున్నారు వాళ్ళ ఈ వైసీపీ మీడియా? 1,00,000 కోట్లు అడిగాడు, 1,00,000 కోట్లు అడిగితే వాళ్ళు ఇచ్చింది 15,000 కోట్లే. ఎక్కడ 1,00,000 కోట్లు, ఎక్కడ 15,000 కోట్లు, ఇలా రకరకాల. అంటే 1,00,000 కోట్లు ఏంటి, ఒకవేళ ఆయన రిక్విజిషన్ అడిగినా కూడా స్టేట్ మొత్తానికి ఈ 15,000 కోట్లు ఏంటి కేవలం అది గమనించట్లేదు.
అమరావతికి.
ఇంకా దీనిలో ఇంకా పోలవరంకి ఎంతో తెలియదు మనకి, వెనుకబడిన జిల్లాలకు ఎంతో తెలియదు.
మిగిలిన ప్రాజెక్టులకి ఎంతో తెలియదు. ఇప్పుడు 1,00,000 కోట్లు అడిగినంత మాత్రం 1,00,000 కోట్లు ఇచ్చేయరు కదా ఎక్కడైనా సరే.
అవి
మా అడగటానికి ఎంతైనా అడగొచ్చు, ఏ రాష్ట్రమైనా ఎంతైనా అడగొచ్చు. బట్ కేంద్రం అడిగిన వాళ్ళకి అడిగినంత ఇచ్చే పరిస్థితి వాళ్ళ దగ్గర ఉండదు, వీళ్ళ దగ్గర. ఇది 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 బెటర్, లేదంటే ఈ రకంగా ఇస్తే బెటర్ అనేటువంటి ఉద్దేశంతో చేయొచ్చు కదా. మొదటి బడ్జెట్లో 1,00,000 కోట్లు ఆంధ్రప్రదేశ్ కేటాయించాలంటే సాధ్యం కావచ్చు, సాధ్యం కాకపోవచ్చు. ఆ యాంగిల్ ఎందుకు ఆలోచించకూడదు మనం?
అంటే అన్నీ కలిపితే నీకు అంతకు చేరుతుంది. ఏది ఇప్పుడు ఇండస్ట్రియల్ క్యారిడార్స్ ఉన్నాయి, ఏది ఇప్పుడు మనకి VCIC విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ క్యారిడార్లో కొప్పర్తి నోడ్ డెవలప్ చేస్తామన్నారు.
అవును అవును అవును.
అక్కడ కావాల్సిన విద్యుత్తు, నీళ్లు, హైవేలు, రోడ్లు వాటన్నిటికీ నిధులు ఇస్తామన్నారు. అలాగే ఇప్పుడు నీకు ఇంకోటి ఏంటి, తెలంగాణతో పాటు ఏది హైదరాబాదు నీకు ఈ క్యారిడార్లో కూడా నీకు పూర్తిగా ఏంటి అక్కడ ఓర్వకల్ నోడ్ డెవలప్ చేస్తామన్నారు. హైదరాబాద్ బెంగళూరు క్యారిడార్లో ఎప్పుడైతే ఓర్వకల్ డెవలప్ అయిందో, హైదరాబాదు చెన్నై క్యారిడార్లో నీకు అక్కడ ఇది VCIC Visakha Chennai క్యారిడార్లో నీకు కొప్పర్తి డెవలప్ అయిందో పరిశ్రమలకు అక్కడ చాలా వెసులుబాటు కలుగుతుంది. అటు ఇండస్ట్రియల్ సెక్టార్, ఇటు ఇరిగేషన్ సెక్టార్ ఏది Polavaram, next Amaravati infrastructure, next backward districts ఏది ఆ 7 జిల్లాలతో పాటు ప్రకాశంకు కూడా నిధులు ఇస్తామన్నది. నాకు తెలిసి గత 20-25 ఏళ్ల బడ్జెట్లో ఇంత గొప్ప బడ్జెట్ కేంద్రం నుంచి ఆంధ్రప్రదేశ్కి చూడలేదు. అటు ఉమ్మడి రాష్ట్రానికి చూడలేదు, విభజిత రాష్ట్రంలో కూడా చూడలేదు అనమాట. అంటే ఏంటి సక్సెస్ అనేది ఇవాళ కూటమిది. ఏది మనం అభినందించాల్సింది ముఖ్యమంత్రి chandrababuని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని, బీజేపీని. వాళ్ళు చేసిన వాగ్దానం నిలబెట్టుకున్నారు.
ఇవాళ అమరావతికి మహర్దశ.
అవును
ఏది ఇప్పుడు ఇవాళ మొత్తం జంగిల్ క్లియరెన్స్ అంతా చేసేసిన దీంట్లో ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా నీకు ఆ రైతులు భూ సమీకరణకు ఒప్పుకున్నారు. నీకు అక్కడ నేషనల్ హైవేకి కలుస్తుంది ఏది సీడ్ యాక్సెస్ రోడ్డు మొత్తం.
అవును అవును
ఇలాంటి పరిస్థితుల్లో ముందు ఆగిపోయిన నిర్మాణాలన్నీ నీకేమవుతాయి?
అవును. ఎలాగో వైసీపీ ఆఫీస్ని పీకేసి, నిర్మాణాలు ఉన్నదాన్ని పీకేసి మరి సీడ్ యాక్సెస్ రోడ్ క్లియర్ చేశారు కదా.
అది
కరెక్ట్గా ఆ పాయింట్లో వస్తుందనే కదా వీళ్ళు కరెక్ట్గా ఆఫీస్ అక్కడ కట్టుకుంది.
మొత్తం అదే కాదు, అక్కడ ఉన్న చర్చికి కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. ఏది రాయపూడి చర్చి ఎవరైతే కేసులు వేశారో వాళ్ళందరూ కూడా పక్కనే ఇస్తున్నారు స్థలం. సిఆర్డిఏ దానికి అంగీకరించిన నేపథ్యంలో ఇవాళ అది వచ్చేసింది. ఇప్పుడు అక్కడ ఆగిపోయిన నిర్మాణాలన్నీ పూర్తవుతాయి, కొత్త నిర్మాణాలు వస్తాయి. నీకు 136 సంస్థలు అక్కడ కనుక వచ్చినట్లయితే, ఏది కేంద్ర ప్రభుత్వ సంస్థలు నాబార్డ్, ఎస్బీఐ ఇవన్నీ కూడా వస్తున్న దీంట్లో ఇవాళ ఏంటి, అమరావతి నీకు రాజధానిగా అమరావతికి పూర్తి తోడ్పాటు మేము ఇస్తామని కేంద్రం అన్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి ఇది ఒక రకంగా మహర్దశ.
అవును
ఏది ఇన్వెస్ట్మెంట్స్కి ఇది ఒక శుభ సంకేతం. ఇవాళ మొత్తం పెట్టుబడిదారులంతా కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చే అవకాశం ఉంది. ఇలాంటిది ఆహ్వానించాలా, అభినందించాలి. కానీ దీన్ని పట్టుకుని బురద చల్లడం, అటు తెలంగాణ వాళ్ళు బిగించేశారు. ఏంటి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు మాకేమి ఇచ్చారు అని చెప్పి ఇక్కడ కాంగ్రెస్ని ఇంతమందిని గెలిపించారు, బీజేపీని ఇంతమంది గెలిపించారు అని. ఇప్పుడు బీహార్ 26,000 కోట్లు ఇచ్చారు బీహార్కి. అట్లాగే అక్కడ ఇంకా హైవేలు కానీ, అక్కడ ఇండస్ట్రియల్ కానీ, టూరిజం ప్యాకేజ్ కానీ, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా అన్ని ప్రభుత్వ పథకాల్లో కూడా నీకు ఇంకా మన వాటా నిధులు వస్తాయి.
అవును అవును అవును.
గతంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే నిధులు డైవర్ట్ చేశాడో, ఏది కేంద్ర ప్రభుత్వ నిధులన్నీ కూడా దారి మళ్లించిన పరిస్థితి చూసాం. ఇప్పుడు నిన్న పార్లమెంటరీ పార్టీ భేటీలో ఏం చేశారు, ప్రతి ఎంపీకి 2-3 మంత్రిత్వ శాఖలు అప్పచెప్పారు. ఆ 2-3 మంత్రిత్వ శాఖల్లో పథకాలు ఏంటో తెలుసుకోవాలి, వాటికి సంబంధించిన నిధులు రాష్ట్రానికి రాబట్టాలి. ఇటు రాష్ట్ర మంత్రులు, ఇటు ఎంపీలు, కేంద్ర ప్రభుత్వం ముగ్గురు కలిసి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఒక చక్కటి రెడ్ కార్పెట్ పరిచే అవకాశం ఉంది.